Hi friends, Dwaraka Tirumala 7 వారాల మొక్కులో భాగంగా 6వ వారమైన ఈ రోజు ఉదయాన్నే మా ఫ్యామిలీతో కలిసి నేను ఏలూరు నుంచి dwaraka tirumala బయలుదేరాం. ఉదయాన్నే 5:30 గంటలకు మేము ఏలూరు నుంచి Dwaraka Tirumalaకి అయితే స్టార్ట్ అయ్యాం. ఏలూరు నుంచి Dwaraka Tirumala జస్ట్ 40 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. బట్ ఎన్నిసార్లు ఈ టెంపుల్కి వెళ్ళినా కానీ మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. ఈ బోర్డు వీడియో ఎందుకు తీశానంటే తెలుగులో ఈ ఊర్ల పేర్లు తప్పుగా రాశారా, లేదంటే రాసిన తర్వాత ఆ స్టిక్కర్స్ ఊడిపోయాయా అనేది నా డౌట్. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాక మేము Dwaraka Tirumalaకి వెళ్ళే రూట్కి అయితే వచ్చేసాం. టూ వీలర్ మీద ఈ రూట్లో వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. Dwaraka Tirumalaకి వెళ్లేదారిలో గొల్లగూడెం దగ్గర నేను ఎప్పుడూ ఒక టెంపుల్ బోర్డుని అయితే చూస్తాను. అదే పోతురాజు బాబు టెంపుల్. ఎప్పటి నుంచో నేనైతే ఈ ఆలయానికి వెళ్దామని అనుకుంటున్నాను, బట్ కుదరలేదు. బట్ ఈ రోజు ఎలాగైనా ఈ ఆలయానికి వెళ్దామని ఫిక్స్ అయిపోయాం. ఇప్పుడు మీరు చూస్తున్న బోర్డు ఆ టెంపుల్ కి సంబంధించింది. ఆలయం మనకి మెయిన్ రోడ్ నుంచి ఒక 3 to 4 kilometres లోపలికైతే ఉంటుంది. ఆ ఆలయానికి వెళ్లే దారి అలాగే ఆలయం కూడా చాలా బాగున్నాయి. ఈ టెంపుల్ ని మనం రిటర్న్ జర్నీలో వచ్చినప్పుడు చూద్దాం. మొత్తానికి మేము dwaraka tirumala దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు మీరు చూస్తుందే dwaraka tirumala యొక్క ఎంట్రన్స్. Dwaraka Tirumalaకు నిత్యం ఎవరో ఒకరు కాలినడకన వస్తూనే ఉంటారు. ఈ రోజు సంకటహర చతుర్థి మంచి రోజు అయిన కారణంగా చాలా మంది కాలినడకన వస్తున్నారు. Dwaraka Tirumala మెయిన్ టెంపుల్ కి వెళ్ళడానికంటే ముందు మనకి దారిలో కుంకులమ్మ తల్లి టెంపుల్ కనబడుతుంది. Dwaraka Tirumala వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయానికి కూడా వెళ్ళాలని చెబుతుంటారు. మార్నింగ్ 7 o'clock కి మేము dwaraka Tirumala చేరుకున్నాం. లాస్ట్ 2-3 ఇయర్స్ నుండి Dwaraka Tirumalaకు భక్తుల సందర్శన అయితే ఎక్కువైంది. అలాగే టెంపుల్ డెవలప్మెంట్ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఈ రోజు శనివారం అయిన కారణంగా మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పటికే జనం కొంచెం ఎక్కువగా ఉన్నారు. టైం పెరిగే కొద్దీ ఇక్కడ భక్తుల సందర్శన మరింత ఎక్కువ అవుతుంది. ఎస్పెషల్లీ శనివారం, ఆదివారం ఈ 2 రోజులు మాత్రం జనం మరింత ఎక్కువగా వస్తుంటారు. ఇక్కడ స్వామివారిని ఎక్కువసేపు దర్శించుకోవాలంటే ఈవినింగ్ టైంలో వస్తే చాలా బాగా దర్శనం అవుతుంది. ఎందుకంటే ఆ టైంలో భక్తుల రద్దీ తక్కువగానే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏనుగు dwaraka tirumala ఆలయ పరిసరాల్లోనే ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులు ఈ ఏనుగు దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంటారు. ఇక్కడ నుంచి మేము దర్శనానికి బయలుదేరాం. పెద్ద తిరుపతి మాదిరిగానే ఇక్కడ కూడా భక్తుల కోసం కంపార్ట్మెంట్లు ఉంటాయి. భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు సర్వదర్శనానికి వచ్చేవారిని మొదట ఈ కంపార్ట్మెంట్ లో ఉంచుతారు. ఆ తర్వాత దర్శనానికి క్యూ లైన్ లో పంపిస్తారు.
Dwaraka Tirumala లో ఉండే ఈ మండపం చాలా బాగుంటుంది. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలను మనం ఈ మండపంలో చూడవచ్చు. ఇప్పుడు మనం చూస్తుందే ఆలయం యొక్క తూర్పు రాజగోపురం. ఇప్పుడు మనం చూస్తుంది సర్వదర్శనం యొక్క క్యూ లైన్. శనివారం కావడం వల్ల ఎక్కువ సంఖ్యలో జనం వచ్చారు. మా అన్నయ్య వాళ్ళ పిల్లలు కూడా ఉండడం వల్ల మేము 200 రూపాయల దర్శనానికి వెళ్ళాం. దర్శనానికి మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. దర్శనం ముగించుకుని బయటకు వచ్చిన తర్వాత మేము కొండపైన ఉండే శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానానికి బయలుదేరాం. పార్కింగ్ లో ఉన్న ఈ వెహికల్స్ చూస్తేనే ఈ రోజు భక్తులు ఏ రేంజ్ లో వచ్చారో అర్థమవుతుంది. ఇదే శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి యొక్క దేవాలయం. ఈ ఆలయానికి సంబంధించి కొన్ని డెవలప్మెంట్ పనులు కూడా చేస్తున్నారు. ఈ ఆలయం ముందు కొత్తగా కడుతున్న గోపురాన్ని మనం ఇప్పుడు చూడొచ్చు. ఇక్కడ దర్శనం అయిన తర్వాత మేము కొండ కిందకు బయలుదేరాం. ఇక్కడ నుంచి వెళ్లే దారిలోనే మనకి సన్డైల్ కనబడుతుంది. దీన్నే తెలుగులో పలభ యంత్రం లేదా సూర్య గడియారం అని కూడా అంటారు. ఇప్పుడంటే మనకి గడియారాలు, స్మార్ట్ వాచ్లు వచ్చాయి, కానీ ఒకప్పుడు ఈ సన్డైల్ ద్వారానే టైం తెలుసుకునేవారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈక్వేషన్ ఆఫ్ టైం అని కనబడుతుంది. దీని ద్వారానే మనం టైం అనేది క్యాలిక్యులేట్ చేయొచ్చు. మధ్యలో ఎల్ షేప్ లో కనబడుతున్న దాన్నే గ్నోమోన్ అని అంటారు. ఈ గ్నోమోన్ యొక్క నీడ ఆధారంగానే మనం టైం ని క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఇప్పుడు మీరు చూసినట్లయితే నా వాచ్ లో టైం ఎగ్జాక్ట్ గా 9:04 అయింది. ఈ గ్నోమోన్ యొక్క నీడ కూడా ఎగ్జాక్ట్ గా 9 దగ్గరే మనకు కనబడుతుంది. ఇక్కడ నుంచి కొండ కిందకి వెళ్ళిన మేము అక్కడ టిఫిన్ చేసి ఆ తర్వాత మనం అంతకుముందు మనం చెప్పుకున్నటువంటి పోతురాజుబాబు టెంపుల్కి బయలుదేరాం. ఇదే మనం టెంపుల్కి వెళ్ళే రూట్. ఈ రూట్ మొత్తం కూడా మనకి ఎర్రమట్టి రోడ్డే కనబడుతుంది. ఈ రోడ్డు ద్వారానే మనం ఆ టెంపుల్కి అయితే వెళ్ళగలం. అదే కాక ముందు రోజు వర్షం పడడం వల్ల రోడ్డు అయితే అంత బాగోలేదు. మెయిన్ రోడ్ నుంచి ఒక 3 to 4 kilometres దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ఎర్రమట్టి రోడ్డు అయినా కానీ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి రోడ్డుకి ఇరువైపులా ఉండే చెట్లు చూడడానికి చాలా అందంగా కనబడతాయి.
కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత దారిలో మేము ఒక అతన్ని ఆపి ఇంకా టెంపుల్ ఎంత దూరంలో ఉంటుందని అడిగాం. ఒక 2 కిలోమీటర్లు ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పారు. అలాగే వర్షం పడడం వల్ల రోడ్డు కొన్ని చోట్ల బాగోలేదని చూసుకుని వెళ్ళమని కూడా చెప్పారు. ఈ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మనకి ఎక్కువగా రోడ్డుకి ఇరువైపులా పామాయిల్ తోటలు, అలాగే నిమ్మ తోటలు, అరటి తోటలు ఎక్కువగా కనబడుతున్నాయి. రోడ్డు ఎలా ఉన్నా కానీ మనకి జర్నీ అయితే అసలు తెలియదు. ఎందుకంటే ఆ చెట్లను తోటలను చూస్తూ మనం ముందుకు వెళ్ళిపోవచ్చు. మనం వెళ్తున్నప్పుడు దారిలో కొన్ని చోట్ల గుడికి వెళ్లే డైరెక్షన్ బోర్డ్స్ కూడా కనబడతాయి. అలాగే ఒకటే వే కాబట్టి మనం సింపుల్గా వెళ్ళిపోవచ్చు. అలా ముందుకు వెళ్తున్నప్పుడు ముందు రోజు వర్షం పడడం వల్ల కొన్ని చోట్ల రోడ్డు అంతా బురదగా ఉంది. దానివల్ల బండి వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అప్పుడు మా అన్నయ్య నేను బండిని తోటలోంచి రోడ్డు మీదకి తీసుకువచ్చాం. అలా తీసుకువస్తున్నప్పుడు బండి ఒక చోట బురదలోకి దిగిపోయింది. సో వర్షాకాలంలో ఈ రోడ్డు మీద రావడం కొంచెం కష్టంగానే ఉంటుంది. అలా అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మేము టెంపుల్ అయితే రీచ్ అయిపోయాం. ఈ ఆలయం చుట్టూ తోటలు ఉంటాయి. చూడడానికి చిన్నగా ఉన్నా కానీ టెంపుల్ చూడడానికి చాలా బాగుంది. ఇదే శ్రీ పోతురాజు స్వామి ఆలయం. మొత్తానికి ఎలాగోలా ఈ టెంపుల్కి అయితే మేము వచ్చేసాం. మేము వచ్చే టైంకి ఆలయం అయితే క్లోజ్ చేసేసి ఉంది. సో అందుకనే బయట నుంచే పోతురాజు స్వామిని దర్శించుకున్నాం. ఇప్పుడు మనం చూస్తుంది పోతురాజు స్వామి వారి యొక్క విగ్రహం. గుడిలో ఉండే పోతురాజు స్వామి చాలా పవర్ఫుల్ అంట. ఏవైనా కోరికలు కోరుకుంటే ఈ స్వామివారి వెంటనే తీరుస్తారని చెబుతుంటారు.
అలా ఇక్కడ పోతురాజు స్వామి దర్శించుకున్న తర్వాత కాసేపు ఇక్కడే కూర్చుని మళ్ళీ మేము ఏలూరు రిటర్న్ అయ్యాం. Dwaraka Tirumala వెళ్ళి రిటర్న్లో వస్తున్నప్పుడు మేము ఎప్పుడు కూడా ఈ ఫ్రెండ్స్ కూల్ డ్రింక్స్ వ్యాన్ దగ్గర ఆగి ఖచ్చితంగా ఇక్కడ డ్రింక్స్ అలాగే సోడాలు తీసుకుంటాం. ఎస్పెషల్లీ ఇక్కడ సుగంధి సోడా అలాగే ఆరెంజ్ రెండు కూడా చాలా బాగుంటాయి. సో ఎప్పుడైనా మీరు dwaraka tirumala వెళ్తే ఖచ్చితంగా ఇక్కడ ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ సోడాలు తాగిన తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్లకుండా డైరెక్ట్ గా మేము ఏలూరు వెళ్ళిపోయాం. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much and bye.